గల్లా ఫ్యామిలీ మౌనం వ్యూహాత్మకమైన? ఐదు దశాబ్దాలుగా పాలిటిక్స్ లో ఉన్న ఆ కుటుంబం ఇక ప్రత్యక్ష రాజకీయాలకు దూరమైనట్టేనా? ఇది తాత్కాలిక విరామమా లేదంటే పర్మనెంట్ రిటైర్మెంటా? పొలిటికల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేకే గల్లా ఫ్యామిలీ తప్పుకుంటుందా? వాళ్ళు వద్దంటున్నా చంద్రగిరి రాజకీయం ఆ కుటుంబం చుట్టే తిరుగుతోందా?
ప్రస్తుతానికి నేను ఫుల్ టైం పాలిటీషియన్గా ఉండలేను కాబట్టి ఇప్పుడు పరిస్థితుల్లో I have to choose my business, I have to choose my family.
రాజకీయాలకు గుడ్ బై, గల్లా ఫ్యామిలీ నిర్ణయం. పొలిటికల్ జర్నీకి బ్రేక్ ఎందుకు పడింది? చిత్తూరు జిల్లా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన కుటుంబం అస్త్రసన్యాసం చేస్తోంది. దాదాపు ఐదు దశాబ్దాలకు పైగానే కీలకంగా వ్యవహరించిన గల్లా ఫ్యామిలీ వచ్చే ఎన్నికలకు దూరంగా ఉండబోతోంది. రాజగోపాల్ నాయుడు నుంచి జయదేవ్ వరకు సాగిన గల్లా ఫ్యామిలీ పొలిటికల్ జర్నీకి ఎందుకు బ్రేక్ పడిందన్న చర్చ జరుగుతోంది. గల్లా ఫ్యామిలీ ఆంతర్యమేమిటన్నది అనుచరులు జిల్లా ప్రజల్లో ఆసక్తికర చర్చకు తెరలేపింది. దాదాపు యాభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న గల్లా కుటుంబం దూరం కావడం పొలిటికల్ సర్కిల్స్ లో సంచలనంగా మారింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా రాజకీయాల్లో చెరగని ముద్ర వేసిన గల్లా ఫ్యామిలీ పాటూరు రాజగోపాల్ నుంచి గల్లా జయదేవ్ దాకా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసింది. మాజీ ఎంపీ రాజగోపాల్ నాయుడు నుంచి రాజకీయ వారసత్వాన్ని అందుకున్న కూతురు గల్లా అరుణకుమారి, ఆ తరువాత కొడుకు జయదేవ్ కి ఆ బాధ్యతలు అప్పగించారు. రాయలసీమ పాలిటిక్స్ లో రాణించిన తల్లి నుంచి రాజకీయ ఓనమాలు నేర్చుకున్న గల్లా జయదేవ్ ఆంధ్ర ప్రాంత రాజకీయాల్లో సక్సెస్ అయ్యారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి రెండు సార్లు గుంటూరు ఎంపీగా గెలిచారు జయదేవ్. ఇలా ఐదు దశాబ్దాలకు పైగా మూడు తరాల రాజకీయం నడిపిన కుటుంబం ఇప్పుడు పాలిటిక్స్ కే గుడ్ బై చెప్పటం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. వేల కోట్ల ఆస్తులతో పాటు రాజకీయాల్లో రాణించే సత్తా ఉన్న ఫ్యామిలీ ఇక నో పాలిటిక్స్ అంటోంది. గల్లా కుటుంబ నిర్ణయం టీడీపీ కేడర్లో కూడా పెను దుమారం సృష్టిస్తోంది. రాజకీయాలకు ఇక సెలవని గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ చేసిన ప్రకటన టీడీపీకే కాదు, ఆ కుటుంబ అనుచర గణాన్ని కూడా నివ్వెరపోయేలా చేసింది. గల్లా అరుణకుమారి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓటమి తరువాత దాదాపు రాజకీయాలకు దూరంగానే ఉండిపోయారు. రాజకీయాలు వద్దనుకుంటున్న గల్లా అరుణ ఇప్పుడు కొడుకు నిర్ణయాన్ని కూడా ప్రభావితం చేశారని భావిస్తున్నారు.
ప్రస్తుతానికి నేను ఫుల్ టైం పాలిటీషియన్గా ఉండలేను కాబట్టి I have to make a choice, either business or politics. And it's not a permanent choice. ఇప్పుడు పరిస్థితుల్లో I have to choose my business, I have to choose my family.
పంతొమ్మిది వందల యాభై ఐదులో పాటూరు రాజగోపాల్ నాయుడు ఎమ్మెల్యేగా గెలవటంతో చిత్తూరు రాజకీయాల్లో గల్లా కుటుంబ ప్రస్థానం మొదలయ్యింది. తవణంపల్లె నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల యాభై ఐదులో కృషికార్ లోక్ పార్టీ అభ్యర్థిగా, పంతొమ్మిది వందల అరవై రెండులో స్వతంత్ర పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు రాజగోపాల్ నాయుడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయన శాసనమండలి సభ్యుడయ్యారు. చిత్తూరు లోక్సభ నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కాంగ్రెస్, పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరా కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచారు.
జిల్లాలో అనేక సామాజిక కార్యక్రమాలతో జనంలో నిలిచిన రాజగోపాల్ నాయుడును టీడీపీ అధినేత చంద్రబాబు కూడా తన రాజకీయ గురువుగా చెప్పుకుంటారు. రాజగోపాల్ నాయుడు వారసురాలిగా దాదాపు ముప్పై ఐదేళ్ల క్రితం రాజకీయాల్లో అడుగుపెట్టారు గల్లా అరుణకుమారి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలిసారి చంద్రగిరి నుంచి గెలిచి శాసనసభలో అడుగుపెట్టారు. నాలుగు సార్లు చంద్రగిరి ఎమ్మెల్యేగా గెలిచిన గల్లా అరుణ రెండుసార్లు ఓడిపోయారు. వైఎస్ రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు. రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ పార్టీకి దూరమై టీడీపీలో చేరిన అరుణకుమారి రెండు వేల పద్నాలుగులో చంద్రగిరిలో ఓడిపోయారు. అదే ఎన్నికల్లో గల్లా కుటుంబ వారసుడిగా జయదేవ్ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. గుంటూరు ఎంపీగా గెలిచి లోక్సభలో అడుగుపెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలోనూ రెండోసారి జయదేవ్ ఎంపీగా గెలిచారు. గత ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్న గల్లా అరుణకుమారి తరువాత యాక్టివ్ పాలిటిక్స్ కి పూర్తిగా దూరమయ్యారు. గుంటూరు ఎంపీగా రెండుసార్లు గెలిచిన గల్లా జయదేవ్ మూడోసారి పోటీకి సుముఖత చూపకపోగా ఏకంగా క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. తండ్రి ప్రముఖ పారిశ్రామికవేత్త గల్లా రామచంద్ర నాయుడుకు రిటైర్మెంట్ ఇచ్చిన అమర్ రాజా కంపెనీ కోసం పూర్తి స్థాయిలో పనిచేయాలన్న నిర్ణయానికొచ్చారు జయదేవ్. అయితే గల్లా కుటుంబం రాజకీయాలకు గుడ్ బై చెప్పటం వెనుక రాజకీయ కారణాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చాక గల్లా కుటుంబానికి చెందిన కంపెనీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. వేల కోట్ల టర్నోవర్ ఉన్న సంస్థకు ప్రభుత్వం నుంచి చిక్కులు ఎదురుకావడంతో గల్లా కుటుంబం ఆలోచనలో పడింది. సంస్థ మనుగడ విస్తరణకు రాజకీయాలు అడ్డంకి కాకూడదని భావించే జయదేవ్ ఈ నిర్ణయాన్ని ప్రకటించారని తెలుస్తోంది.
ప్రస్తుతానికి నేను ఫుల్ టైం పాలిటీషియన్గా ఉండలేను కాబట్టి I have to make a choice, either business or politics. And it's not a permanent choice. ఇప్పుడు పరిస్థితుల్లో I have to choose my business, I have to choose my family.
మొత్తం మీద ఉమ్మడి చిత్తూరు జిల్లా రాజకీయాల్లో దశాబ్దాల పాటు క్రియాశీలక పాత్ర పోషించిన గల్లా కుటుంబం రాజకీయాలకు దూరమైన అనుచరగణం మాత్రం గల్లా కుటుంబం ఆశీస్సుల కోసం తాపత్రయపడుతోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాతో పాటు గుంటూరు జిల్లాలో రాజకీయంగా ఎదిగేందుకు గల్లా ఫ్యామిలీ మద్దతు కోరుతున్నారట కొందరు నేతలు. వచ్చే ఎన్నికల్లో టికెట్ ప్రయత్నాల్లో ఉన్న ఆశావాహులు గల్లా ఫ్యామిలీ అండదండల కోసం ఆశపడుతున్న గల్లా ఫ్యామిలీ ఆంతర్యం మాత్రం ఎవరికీ అంతుపట్టడం లేదు.